Welcome to Telugu quotations, please subscribe. ఈరోజు అందరమ్మల కథ గురించి తెలుసుకుందాం. చాలా ఇష్టమని గుత్తి వంకాయ కూర వండింది ఓ మహిళ. తన వంటకాన్ని తన భర్త మెచ్చుకునేలా చేయాలని అన్నీ సమపాలలో వేసి వంకాయ కూరను వండింది. వంట గుమగుమలాడుతుంది. ఎలాగైనా తన వంటను తన భర్త మెచ్చుకోవాలని కోరుకుంది ఆమె. భర్త ఇంటికి రాగానే తాగడానికి నీళ్లు అందించి భోజనానికి రమ్మని పిలిచింది. భర్తకు భోజనాన్ని వడ్డించింది. ఏమీ మాట్లాడకుండా వంకాయ కూరను తినసాగాడు. చాలా బాగుందని చెప్తాడేమోనని ఎంతో ఆశగా ఎదురుచూస్తుంది భార్య. ఎలాంటి స్పందన లేదు. తట్టుకోలేక ఇలా అడిగింది భర్తను, మీకు ఇష్టమని గుత్తి వంకాయ కూర చేశాను, ఎలా ఉందండి? మీకు నచ్చేలా చేశానా లేదా చెప్పకుండానే తింటున్నారు కదా అంది. గుత్తి వంకాయ కూర మా అమ్మ చేసినట్లు ఎవరికీ రాదు. అమ్మ చేతి మహత్యమే అది. ఎంతైనా మా అమ్మ చేతి వంటకు తిరుగులేదు. మా అమ్మ ఏం చేసినా వీధి చివరి వరకు వాసన వచ్చేది అంటూ తిన్నంతసేపు అమ్మనే తలుచుకుంటూ భోజనం ముగించాడు. తన వంట బాగుందని చెప్తాడని ఆశించిన ఆమెకు నిరాశే ఎదురైంది. ఎప్పుడు చూసినా అమ్మ అమ్మ అంటూ కలవరిస్తారు. ఈయనగారికే అమ్మ ఉన్నట్టు, ఆవిడగారే మహా వండినట్టు. ఛీ, ఈయన నా వంటను మెచ్చుకుంటారని ఎదురు చూడటం నిజంగా నా బుద్ధి పొరపాటు అంటూ సనగడం మొదలుపెట్టింది భార్య. కాసేపటికి కొడుకు భోజనానికి వచ్చాడు. అమ్మా, ఆకలి చంపుతోంది, గుత్తొంకాయ వాసన వీధి చివరి వరకు వస్తుంది, త్వరగా వడ్డించమ్మా అని అన్నాడు. ప్రేమగా కొడుక్కి వడ్డించసాగింది. తింటూ కొడుకు ఇలా అన్నాడు, అమ్మా, నీ వంట అమోఘం. ఏం చేసినా మా అమ్మే చేయాలి. కూర ఎంత రుచిగా ఉందో తెలుసా? మళ్ళీ మళ్ళీ అదే తినాలనిపిస్తుంది. ఇంకాస్త కూర వడ్డించమ్మా. ఎంతైనా అమ్మ ప్రేమగా వండి వడ్డిస్తుంటే స్వర్గం కూడా వద్దనిపిస్తుంది. అప్పుడు వాళ్ళ అబ్బాయి తినేసి మా అమ్మ మంచి అమ్మ అంటూ స్కూల్కి పరుగులు తీశాడు. తన భర్త దగ్గర నుంచి ఆశించిన మెచ్చుకోలు కొడుకు నోట నుండి విన్న తల్లి కళ్ళల్లో కన్నీరు. అప్పటి వరకు తన భర్తపై రుసరుసలాడిన ఆమె మనసుకు అర్థమైంది, ప్రతి బిడ్డకు తల్లి వంటకు మించి ఏదీ అంత బాగా నచ్చదని, ఆ ప్రేమకు సాటి మరొకటి లేదని. ఎంత కష్టపడి కనిపెంచిన తల్లిని, తల్లి వంటని మరవడం జరగదని, అమ్మ తర్వాతే ఎవరైనా ఏదైనా అని తల్లికి అర్థమైంది. కాబట్టి అమ్మ ప్రేమే నిజమైన ప్రేమ. అమ్మ వంటే అమృతం. మా అమ్మ వంట అంటే నాకు చాలా ఇష్టం. మరి మీకు ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.